Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఓపెన్ స్లాబ్ అనమాట. ఓపెన్ స్లాబ్ అన్నట్లయితే మనకి కింద పుట్టింగ్స్ నుంచి పైన వేసుకునే పిల్లర్స్, దానిపైన వచ్చే ప్లింత్ బీము, ప్లింత్ పైన వేసుకునే పిల్లర్స్, దానిపైన మనకి బేస్మెంట్, బేస్మెంట్ ఫిల్లింగు, బేస్మెంట్ పైన వేసుకునే పిల్లర్స్, దానిపై నుంచి మనకి స్లాబ్ మట్టాల వరకు పిల్లర్స్, ఆ పైన మనకి పైన వేసుకునే స్లాబ్ అనమాట. టోటల్ గా కలుపుకొని ఓపెన్ స్లాబ్ హౌస్ అనమాట. సో మన సబ్స్క్రైబర్స్ లో చాలా మంది అయితే అడిగారండి, ఓపెన్ స్లాబ్ కంప్లీట్ గా బిల్డ్ చేసుకుంటానికి ఎంత బడ్జెట్ అవుతుంది, పిన్ టు పిన్ వివరంగా చెప్పండి అని చెప్పేసరికి ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. మేస్త్రి గారు ఎంత కాస్ట్ చార్జ్ చేస్తారు, అలాగే మెటీరియల్ కి ఎంత కాస్ట్ అవుతుంది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో వీడియోని గట్టిగా ఒక లైక్ చేసి పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ కనుక చేశారన్నట్లయితే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఇంటి నిర్మాణం పర్టికులర్ గా ఈ ఓపెన్ స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది అనమాట. ఇక ముఖ్యంగా మనకి హౌస్ యొక్క సైజెస్ అనేవి చూసుకుందామండి. ఫస్ట్ వచ్చేసరికి మీకు ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో లేకపోతే ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ఓపెన్ స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే కంప్లీట్ అన్ని మీకు ప్లింత్ బీమ్స్ కావచ్చు, పైన వేసుకునే మనకి basements, basement fillings total A to Z వస్తుంది అనమాట. సో ఇలా మీరు ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ వరకు కూడా మీరు ఒక ఇంటిని నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుందో తెలుసుకుందాం. లేదు మీరు ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక ఓపెన్ స్లాబ్ ఇంటిని నిర్మించుకోవాలనుకున్నా సరే మీకు ఎంత బడ్జెట్ అవుతుందని నేను మీకు లాస్ట్ లో వివరిస్తాను అనమాట. సో ఇక ముందుగా మనకి ఈ హౌస్ నిర్మాణానికి సంబంధించి మనకి ల్యాండ్ అనేది ఉంటుంది. ఈ ల్యాండ్ అనేది క్లీనింగ్ చేయించుకొని సింపుల్ గా ఒక సిద్ధాంతి గారి చేత కానీ లేకపోతే మనకు తెలిసిన ఒక ఇంజనీర్ దగ్గర కానీ ఒక సింపుల్ ప్లానింగ్ అనేది తీసుకుంటాం. అలాగే పిల్లర్ గుంటలు అనేవి తీయించుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని ఒక ఇరవై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. నెక్స్ట్ మనం చేసుకునే వర్క్ ఏంటన్నట్లయితే బోర్ అనేది వేయించుకుంటాం. ఈ బోర్ అనేది సింపుల్ గా కోస్తా ఆంధ్ర ఇటు కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి చిన్న బోర్స్ అనేవి వేసుకుంటారు. వాటికి సంబంధించి ఒక మోటార్ అనేది ఫిక్స్ చేయించుకుంటారు. వాటిలన్నిటికీ కలుపుకొని ఒక యాభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది చిన్న మోటార్ అన్నట్లయితే. లేదు మీరు ఒక మూడు వందల అడుగులు నాలుగు వందల అడుగులు లోతు అనేది తీయించుకొని పెద్ద మోటార్లు పెద్ద మిషన్స్ పెట్టి తీయించుకొని మోటార్లు పెట్టి మీరు ఒక బోర్ అనేది ప్రాపర్ గా వేయించుకోవాలనుకున్నట్లయితే ఇది హైదరాబాద్, తెలంగాణ ఏరియాస్, అలాగే రాయలసీమ ఏరియాస్ వాటర్ అనేది వాటర్ లెవెల్ అనేది తక్కువగా ఉండే ప్రాంతాల్లో వేసుకుంటూ ఉంటారు. సో అలా వేసుకునే పని అయితే మీకు సింపుల్ గా లక్ష ఇరవై వేల నుంచి లక్ష నలభై వేల రూపాయల వరకు కూడా మీకు బోర్ వేయించుకోవడానికి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది అనమాట. ఇక్కడ మీకు మళ్ళీ హౌస్ పర్మిషన్ గురించి అయితే చెప్పట్లేదండి. అదేంటంటే మున్సిపాలిటీల వారీగా మనకి పంచాయతీస్ వారీగా లేకపోతే మెట్రో సిటీస్ వారీగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా కాస్ట్ అనేది తీసుకుంటూ ఉంటారు. సో నేను వాటి యొక్క అమౌంట్ అనేది ఇక్కడ ఇంక్లూడ్ చేయట్లేదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో మనకి బిల్డింగ్ కి అవసరమైన మెటీరియల్ వర్క్ మాత్రమే మనం చూసుకుందాం. సో ఇప్పుడు మనకి బోర్ వచ్చేసింది, అలాగే ప్లానింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చేసినాయి. దీని తర్వాత మనం స్టీల్ అనేది పర్చేస్ చేస్తాం అనమాట. స్టీల్ వచ్చేసరికి మీరు ఏ బ్రాండ్ లో అయినా తీసుకోండి, అందులో కూడా పిల్లర్స్ అనేవి మనం పిల్లర్స్ లో యూస్ చేసేది సిక్స్టీన్ ఎంఎం అనేది యూస్ చేసుకుంటాం, ట్వెల్వ్ ఎంఎం అనేది యూస్ చేసుకుంటాం, ఎయిట్ ఎంఎం అనేది లేకపోతే సిక్స్ ఎంఎం అనేది, ఇవన్నీ కూడా మనకి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి అనమాట. టోటల్ గా స్టీల్ అనేది మనకి పిల్లర్లు కట్టించుకుంటానికి కానీ బీమ్స్ కానీ అలాగే మనం పైన వేసుకునే స్లాబ్స్ కానీ మొత్తానికి కలుపుకొని త్రీ పాయింట్ ఫైవ్ టన్స్ వరకు కూడా పడుతుంది అనమాట. సో మనకి ప్రెజెంట్ ఒక టన్ను ధర అనేది డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. మనకి మొత్తం మూడున్నర టన్నులకు వచ్చేసరికి రెండు లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇందులో మనం ఇందాక చెప్పుకున్నట్టు చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. మీకు బ్రాండ్స్ ని బట్టి కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి మనకి టోటల్ గా మొత్తం ఓపెన్ స్లాబ్ అనేది పూర్తి చేసుకుంటానికి మనకి మూడు వందల బ్యాగుల నుంచి మూడు వందల ఇరవై బ్యాగుల వరకు కూడా మీకు పట్టే ఛాన్స్ అనేది ఉంది. సో మనం ఇక్కడ మూడు వందల బ్యాగులే తీసుకుందాం. అది కూడా ఒక బ్యాగ్ ధర అనేది మూడు వందల నలభై రూపాయల చొప్పునే తీసుకుందాం. ఇందులో కూడా చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. బ్రాండ్స్ ని బట్టి ఇందులో కూడా కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో మనకి మూడు వందల బ్యాగ్స్కి వచ్చేసరికి మూడు వందల నలభై రూపాయల చొప్పునే ఒక లక్ష రెండు వేల రూపాయల దాకా సిమెంట్ బ్యాగ్స్ కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే శాండ్ అండి, ఇసుక వచ్చేసరికి మొత్తం బిల్డ్ చేసుకుంటానికి ఒక పద్నాలుగు యూనిట్స్ వరకు కూడా మీకు పట్టే ఛాన్స్ ఉంది. ప్రెజెంట్ ఒక యూనిట్ ధర అనేది నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. సో ఈ శాండ్కి వచ్చేసరికి ఒక డెబ్బై వేల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అలాగే బేస్మెంట్ అనేది వేసుకున్నప్పుడు మనకి బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేయించుకుంటాం. ఆ ఫిల్లింగ్ చేయించుకుంటానికి టోటల్ గా ఒక ఎనభై వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది అనమాట. అలాగే అగ్రిగేట్స్ కూడా తీసుకుంటామండి. ఈ అగ్రిగేట్స్ లో వచ్చేసరికి మనకి కింద పుట్టింగ్స్ దగ్గర ఫార్టీ ఎంఎం అనేది యూస్ చేసుకుంటాం. దాని తర్వాత నుంచి ట్వంటీ ఎంఎం మనకి అగ్రిగేట్స్ అనేవి యూస్ చేసుకోవడం జరుగుతుంది, పొడి కంకర అనమాట. సో ఈ పొడి కంకర అనేది మనకి పది యూనిట్ల వరకు కూడా పడుతుంది. ఒక రెండు యూనిట్లు మనకి ఫార్టీ ఎంఎం కాంక్రీట్ అనేది పడుతుంది. మొత్తం కలుపుకొని ఒక పన్నెండు యూనిట్లు అనమాట. మనకి ఒక యూనిట్ ధర అనేది ప్రెజెంట్ నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున తీసుకోవడం జరుగుతుంది మార్కెట్లో. సో ఆ విధంగా మనకి పన్నెండు యూనిట్లకి టోటల్ మీద అన్నిటి మీద కలుపుకొని బడ్జెట్ అనేది యాభై ఏడు వేల ఆరు వందల రూపాయల దాకా మీకు అగ్రిగేట్స్ కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే మనకి నెక్స్ట్ బేస్మెంట్ వరకు కూడా మనం కట్టుబడి అనేది కడతాం రెడ్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకుని. సో ఈ రెడ్ బ్రిక్స్ కి సంబంధించి రెడ్ బ్రిక్స్ అనేవి మనకి టోటల్ గా పది నుండి పన్నెండు వేల బ్రిక్స్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంది. మనం పదివేల బ్రిక్స్ ఏ తీసుకుందాం. ఒక బ్రిక్ ధర అనేది క్వాలిటీ బ్రిక్ కనుక మీరు తీసుకునే పని అయితే పది రూపాయలు పడుతుంది. ఇందులో కొంచెం తక్కువ రకం క్వాలిటీలో తీసుకుంటే మీకు ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయల్లో కూడా రావడం జరుగుతుంది. మంచి క్వాలిటీ బ్రిక్కే యూజ్ చేసుకుంటాం కాబట్టి బేస్మెంట్ కాబట్టి సో మనం బ్రిక్ అనేది పది రూపాయలు పడుతుంది. ఆ విధంగా మనకి ఈ పదివేల బ్రిక్స్కి వచ్చేసరికి లక్ష రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది అనమాట. అలాగే మనం పిల్లర్ బాక్సులు అనేవి వేసుకుంటానికి టోటల్ గా కింద నుంచి పై దాకా కూడా ఈ బాక్సెస్ కి సంబంధించి అలాగే స్టాండ్స్ ఇలాంటివి తెచ్చుకుంటాం. బాక్సెస్ రెంట్ కి సంబంధించి వీటి ట్రాన్స్పోర్ట్ కి సంబంధించి ఒక పదివేల రూపాయలు అనేది మీకు ఖర్చు అనేది ఈజీగా అవుతుంది అనమాట. అలాగే ఇంకా మనకి స్లాబ్ మట్టాల వరకు వచ్చిన తర్వాత స్లాబ్ లో మనకి పైపులు అనేవి కరెంట్ పైపులు అనేవి పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇలా మీరు పైపులు అనేవి పెట్టించుకునే పని అయితే ఎక్స్ట్రాగా మీకు ఒక పదివేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. చాలా మంది పైపులు అనేవి పెట్టించుకోవట్లేదు, ఎందుకంటే ప్రతి హౌస్ కూడా సీలింగ్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి సీలింగ్స్ లో పెట్టుకుంటున్నారు. మీరు పైపులు అనేవి పెట్టుకుంటే ఒక పదివేల రూపాయలు యాడ్ చేసుకోండి, పైపులు అనేవి పెట్టుకోకపోతే పదివేల రూపాయలు అనేది మైనస్ చేసుకోండి. సో ఇక మేస్త్రి గారు వచ్చేసరికి ఓపెన్ స్లాబ్ మొత్తం మనకి కింద పుట్టింగ్స్ నుంచి పై వరకు కూడా మనకి బిల్ చేసి ఇవ్వడానికి ఆయన తీసుకునే అమౌంట్ వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేల రూపాయల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది ఆయన ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో రాడ్ బిల్డింగ్ వర్క్స్ కి, సెంటరింగ్ వర్క్స్ కి ఆయన ఇచ్చుకుంటాడు, మనకైతే సంబంధం ఉండదు. ఇది మనం ఫస్ట్ లోనే మాట్లాడుకుంటాం అనమాట. సో ఇప్పుడు మనకి టోటల్ గా ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో కానీ లేకపోతే ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో కానీ ప్రాపర్ గా మీరు ఒక ఓపెన్ స్లాబ్ హౌస్ అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే మీకు టోటల్ అమౌంట్ అయ్యే ఖర్చు వచ్చేసరికి తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల ఒక వంద రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న మెటీరియల్ అన్నిటికీ కలుపుకొని అనమాట. సో అంటే ఇంచుమించుగా మీకు పది లక్షల రూపాయల బడ్జెట్ అనేది ఓపెన్ స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. లేదు మీకు ఇక్కడ ఇందాక మనం అనుకున్నట్లు ఏరియా అనేది పెరిగినట్లయితే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా కాకుండా స్లాబ్ ఏరియా అనేది దానికి మించి మీకు ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మీకు స్లాబ్ ఏరియా కనుక వచ్చినట్లయితే అప్పుడు మీకు పిల్లర్స్ యొక్క సైజెస్ అనేవి కూడా మారుతాయి. అలాగే హౌస్ కి సంబంధించి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మెటీరియల్ యొక్క కాస్ట్ అన్ని కూడా మారిపోతాయి అనమాట. మెటీరియల్ క్వాంటిటీ పెరిగిపోతుంది. సో వాటికి తగ్గట్టే మనకి బడ్జెట్ కూడా పెరగటం జరుగుతుంది. సో మీరు అలా ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో ప్రాపర్ గా ఒక ఓపెన్ స్లాబ్ అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే అప్పుడు మీకు టోటల్ బడ్జెట్ అనేది పదిహేను లక్షల రూపాయల నుండి పదహారు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సింపుల్ గా ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ లేకపోతే ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా లోపు అయితేనే మీకు ఒక పది లక్షల రూపాయల బడ్జెట్ వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మీరు వేసుకునే పిల్లర్స్ లో రాడ్స్ అనేవి పెంచుకున్నారనుకోండి, సో మీరు అక్కడ రాడ్స్ పెంచుకునే కొద్దీ కూడా మీకు కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. పిల్లర్ యొక్క సైజెస్ అనేవి పెంచుకున్నా సరే. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏ ఏరియాలో కడుతున్నారు ఏరియాని బట్టి కూడా కాస్ట్ యొక్క వేరియేషన్స్ అనేవి మనకి ఖచ్చితంగా మారే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అన్ని ఏరియాలో ఒకే రేట్లలో మనకి మెటీరియల్ అనేది దొరకదు. కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి ఒక్కొక్క మెటీరియల్ అనేది ఎక్కువ రేటు తీసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని మెటీరియల్ కి కాస్ట్ అనేది తక్కువ కూడా పడుతూ ఉంటుంది అనమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంటి నిర్మాణం గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంటుందండి. ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతానికైతే ట్రై చేయండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.